నమస్తే అండి, నేను organic seeds అయితే తీసుకున్నానండి. ఇంకా వర్షాకాలం అయితే మొదలవుతున్నది కదండి, కాబట్టి నేను సీడ్స్ని అయితే పర్చేస్ చేసుకున్నానండి. నేను seshu's garden కి welcome అండి. ఈ సీడ్స్ ఎక్కడ కొన్నాను, ఎంత కొన్నాను అన్నది అయితే మీకు చెప్తానండి. విజయారెడ్డి గారని ఈవిడ హెచ్జి గ్రూపు సభ్యురాలండి. నేను కూడా ఆ గ్రూప్లో ఉన్నాను. హెచ్జి గ్రూప్ అంటే హ్యాపీ గార్డెనర్స్ వాట్సాప్ గ్రూప్ అండి అది. ఆ విధంగా ఆవిడతో నాకు పరిచయం. చాలామంది ఆవిడ దగ్గర అయితే సీడ్స్ తీసుకుంటారండి. ఈ organic seeds అయితే ఆవిడ ఇస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు ఆవిడ. ఆవిడ దగ్గర అయితే తీసుకున్నాను నేను. 10 రూపాయల దగ్గర నుంచి ఉన్నాయండి సీడ్స్ కాస్ట్ ఆవిడ దగ్గర. చాలా రకాల సీడ్స్ అయితే ఉన్నాయండి. నేనైతే కొన్ని తీసుకున్నానండి. పసుపు కూడా తీసుకున్నానండి. ఈ సంవత్సరం పసుపు వేద్దామని నేను ఎప్పుడు పసుపు అయితే వేయలేదు. అలాగే ఇది గ్రీన్ పీస్ అండి, గ్రీన్ పీస్ సీడ్స్ ఇవి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఒక ఆఫర్ అయితే ఇచ్చారండి ఆవిడ. 300 రూపాయలు సీడ్స్ తీసుకుంటే 25 రకాల సీడ్స్ ఫ్రీగా ఇస్తా అన్నారండి. అది కూడా మొదటి 50 మందికి అయితే ఆవిడ ఇవ్వగలను అని చెప్పారండి. ఇవి గుత్తిబీరండి, ఇవి 20 రూపాయలు. అలాగే ఇది పాలకూర అండి, పాలకూర 10 రూపాయలండి ప్యాకెట్. ఇది గ్రీన్ క్యాప్సికమ్ అండి, ఇది 24 రూపాయల ప్యాకెట్. ఇది ఊకబంతి అండి, ఊకబంతి yellow colour, lemon yellow colour. ఇదైతే 25 రూపాయలండి ప్యాకెట్ ఒకటి. ఇది కాస్మోస్ అండి, పింక్ కలర్ కాస్మోసు. ఇదైతే 50 రూపాయల ప్యాకెట్ అండి. ఇదైతే చుక్కకూర అండి, చుక్కకూర 10 రూపాయలండి ఈ ప్యాకెట్. ఇది కీరా దోశ అండి, కీరా దోశ 20 రూపాయలండి ప్యాకెట్. నెక్స్ట్ ఇదైతే ఆనప విత్తనాలండి. ఇవి ఢిల్లీ ఆనపనో ఏదో అన్నారు, చూడాలి మరి అవి ఎలా వస్తాయన్నది. అవైతే 25 రూపాయలండి ప్యాకెట్. ఇవైతే గ్రీన్ లాంగ్ బీన్స్ అండి, అవైతే 20 రూపాయల ప్యాకెట్. ఇలా అన్నీ కూడా 10 రూపాయలు, 20 రూపాయలు అలాగే ఉన్నాయండి రేట్లు అయితేను. ఎక్కువ రేట్లు అయితే ఏమీ లేవు. ఇది క్యాబేజీ అండి, క్యాబేజీ మనకి 30 రూపాయలకి వచ్చిందండి ఈ ప్యాకెట్ అయితే. పొడవు బీర 19 రూపాయలండి ప్యాకెట్. ఇది గుత్తి బీర అనుకుంటాను, ఈ గుత్తి బీర కూడా 20 రూపాయలండి ప్యాకెట్. నేను పసుపును కూడా కొనుక్కున్నానండి, పసుపు కొమ్ములు. పసుపు కొమ్ములు అయితే 39 రూపాయలండి ఓ ప్యాకెట్ అయితేను. అది ఫస్ట్ టైం కదా అని నేను వేసుకున్నాను. నేను అవి ఆల్రెడీ రాగానే ప్యాకింగ్ ఓపెన్ చేసి వేసేసానండి, ఎందుకంటే అవి ఎండిపోతాయని చెప్పేసి. నేను నాకు కావాల్సిన సీడ్స్ని అయితే నేను కొనుక్కున్నానండి.
షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపాయలు అనుకుంటాను, 70 రూపాయలు ఎక్స్ట్రా ఎడిషనల్ అయ్యిందండి నాకు. చాలా పేర్లు రాసి మరీ ఆవిడ పంపించారు, ఇబ్బంది లేకుండాను. చూశారు కదా, ఇవి సీడ్స్ అన్నీను. ఇవన్నీ అయితే వేసుకోవాలండి. టబ్బులన్నీ ఖాళీ చేసుకుంటున్నాను ఒక్కొక్కటిగాను. వర్షాలు పడితే కానీ వేయనండి, ఎందుకంటే మా విజయనగరంలో చాలా ఎండలుగా ఉన్నాయి. వేసిన మొలకలు అయితే వచ్చేస్తాయి వెంటనే, కానీ చాలా తొందరగా కూడా ఎండిపోతాయండి మనం ఎంత నీడ పట్టు ఉంచుకున్నా కూడా. అందుకే ఇంకో 10 రోజులు పోయాక వేద్దామని నేను సీడ్స్ని అయితే ఇలాగే ఉంచేసాను. ఎండలు కొంచెం తగ్గాలండి. సీడ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది చిట్టి బీర చూడండి. విజయారెడ్డి గారి ఫోన్ నెంబర్ అయితే నేను మీకు ఇస్తానండి, మీకు కావాలనుకుంటే తీసుకోండి. ఇది వాట్సాప్ నెంబర్ అండి. మీరు వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని పెట్టండి, మీకు ఆవిడ దగ్గర ఉన్న సీడ్స్ అన్నీ కూడా మీకు పంపిస్తారు. మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు. మొదట ఎవరు మన సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ తీసుకునే ఒక 50 మందికి మాత్రం ఆవిడ 25 రకాల సీడ్స్ని అయితే ఇస్తానన్నారండి ఫ్రీగాను. కాబట్టి మీకు నచ్చితే తీసుకోండి తప్పకుండా ఆవిడ దగ్గర. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, ఇది మీ అందరికీ ఇచ్చిన ఆఫరు. వర్షాకాలంలో నాటుకుంటే మనకి బాగా వస్తాయండి ప్రతి సీడ్ కూడాను. నేనైతే ఈ సీడ్స్ అన్నీ కొనుక్కున్నానండి, ఎందుకంటే ఈ వర్షాకాలంలో వేసుకుంటే మనకు వర్షాకాలం శీతాకాలం ఒక 6 నెలల పాటు మనం కాయగూరలు చూసుకోవాల్సిన పని లేదండి, బయట కొనుక్కోవాల్సిన పని లేదు. ఆర్గానిక్గా మనం చక్కగా పండించుకోవచ్చు. ఇప్పుడు పసుపునైతే నేను ఏ విధంగా నాటుకున్నానన్నది చూపెడతానండి మీకు. ఇంతకుముందే నేను నాటుకున్నాను, ఇవన్నీ కొంచెం బయటికి తీసాను మీకు తెలియడం గురించి, ఎందుకంటే ఎండిపోతే మళ్ళా తొందరగా జర్మినేట్ అవ్వవు కదా, అందుకే ఆ రోజు వేసేసాను వెంటనే తీసుకురా నాకు పార్సిల్ రాగానే. చూడండి, ఇప్పటికే చిన్న చిన్న ఇవి వచ్చేసాయి మొలకలు. ఒక టబ్బులో 100 రూపీస్ టబ్బులో అయితే వేసుకున్నానండి నేను. బాగానే ఉన్నాయి, పసుపు అయితే బాగానే వచ్చింది నాకు. కాస్త ఎండినట్టుగా అనిపిస్తే అనుకున్నాను వస్తాయో రావో అనేసి, కానీ బాగానే వచ్చేసాయండి. ఇలా లోపలంతా ఉన్నాయి. ఇందులో 15 వరకు వేసుకున్నాను, 10, 15. అలాగే ఇంకొక టబ్బులో కూడా వేసుకున్నానండి. ఇలా మొత్తం అంతా అయితే వేసుకున్నాను. ఈ టబ్ అంతా అయితే నిండిపోయింది. దగ్గర దగ్గరగా వేసేసిన ఇబ్బంది అని చెప్పి కాస్త దూరంలో అయితే నేను పాతుకున్నానండి. మొక్కలు వచ్చాక చూడాలి. ఇప్పటివరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
అంటే వాటికి బాగా దుంపలు రావడానికి మనం స్థలాన్ని అయితే కేటాయించాలి కదండి. కాబట్టి ఎక్కువ దుంపలను అయితే నేను వేసుకోలేదండి. వెడల్పాటి టబ్ అయితే మంచిది ఈ పసుపుకి, బాగా ఎక్కువ దుంపలు స్ప్రెడ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఇక్కడ ఈ పసుపు దుంప చూడండి, దీనికైతే వేరు కూడా చాలా తొందరగా పొడుగ్గా వచ్చింది. అలాగే మొలకలు కూడా చూశారు కదా, చాలా బాగా జర్మినేట్ అయ్యాయండి ఆవిడ ఇచ్చిన పసుపు అయితే మాత్రం. విత్తనాలు కూడా వేసుకొని చూడాలి మరి, నేను కొంచెం టైం పడుతుంది వేసుకోవడానికి విత్తనాలు అయితేను. అలాగే ఇంకో టబ్బులో కూడా వేసుకున్నానండి, మీకు అది కూడా చూపెడతాను. అది వేరే చోట ఒకటి పెట్టానండి, ఉన్న స్థలంలో నాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పెట్టేసాను అనమాట. ఇదిగోండి అది. దీంట్లో అయితే ఇంకా ఏవో మొక్కలు కూడా వచ్చేస్తున్నాయండి, ఎందుకంటే పశువుల ఎరువు అన్నీ వేసాను. మరి టమాటా మొక్కలో తెలీదు, మిరప మొక్కలో తెలీదు. సరే చూద్దాం, కొంచెం పెద్దవైతే తీసి ఎందులోనైనా వేద్దామని ఉంచాను. ఇందులో కూడా పసుపు నాటుకున్నానండి నేను. ఇందులో కూడా బాగానే జర్మినేట్ అయిపోయి వేసి ఇంకా 5-6 రోజులు అవుతుందండి. నేను వేసంకాలం కదా, బాగా వాటరింగ్ అయితే ఇవ్వాలి. ఆ వాటరింగ్ ఇవ్వడం వల్ల పసుపు కూడా కాస్త నాని తొందరగా మొలకలు అయితే వస్తున్నదండి. చూపెడతాను మీకు, ఇగోండి ఇలా వేరైతే వచ్చింది బాగా. నేను కొంచెం జర్మినేషన్ అయితే అవుతున్నది, కొంచెం స్లోగా అయితే ఇక్కడ అయింది. ఇది ఈ పసుపు కొమ్మ అయితే ఇంకా చూడాలి మరి లోపల అన్నీ తీయడానికైతే మళ్ళీ ఎక్కడ పాడవుతాయో అని భయం అండి. చూపెడతాను ఇంకా మీకు. ఈ విధంగా అయితే నేను వేసుకున్నానండి. మట్టి మిశ్రమాన్ని అయితే నేను పశువుల ఎరువు, ఇసుక, అలాగే ఎర్రమట్టి కలిపి వేసుకున్నానండి. ఇసుక శాతం కొంచెం ఎక్కువ అయితే వేసుకున్నానండి. పశువుల ఎరువు అయితే వేసుకున్నాను. విజయారెడ్డి గారు పెట్టిన ఆఫర్ అయితే చూశారు కదండి, విన్నారు కదా. మీరు వెంటనే మీకు కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఆవిడ వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇస్తాను. ఇప్పటివరకు నేను కొన్న సీడ్స్ అలాగే నేను వేసుకున్న పసుపు ఏ విధంగా వేసుకున్నానో చూశారు కదండి. Thank you.